Hi guys, welcome to my channel. So ఇవాళ స్పెషల్ వచ్చేసి మొక్కజొన్న గారెలు. సీజన్లో ఫేవరెట్ ఉంటుంది అందరికీ, నాకైతే మోస్ట్ ఫేవరెట్, మా సిస్టర్కి అయితే ఇంకా ఫేవరెట్ అనమాట. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే మొక్కజొన్నలు ఇలా తీసుకోవాలి. బాగా లేతే తీసుకుంటే మొత్తం జావ జావ అవుతుంది, ఇలాంటివి తీసుకుంటే మాత్రం అందాదా వస్తుంది అనమాట. సో మనం మొక్కజొన్నలు టేస్ట్కి కొంచెం మనం పుదీనా వేసుకుంటున్నాం, ఎల్లిపాయలు, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం, ఓకేనా? సో ఇలా క్వాంటిటీ ఉంటే సరిపోతుంది. ఇలా మెత్తగా మనము మిక్సీ పట్టుకొని గిన్నెలు వేసేసుకోవడమే. సో ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది మనకి. సో మళ్ళీ ఇందులో మనం ఏమేమి మిక్స్ చేసుకొని చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను వీడియో. అయితే సరిపోతుంది మనకి. సో మళ్ళీ ఇందులో మనం ఏమేమి మిక్స్ చేసుకొని చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను వీడియో. సో ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకున్నాం కదా. సో ఈ మిక్సీ పట్టుకున్న దాంట్లో మనం తగినంత సాల్ట్, తగినంత కారము, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. సో ఇలా పచ్చిమి ఇది కొత్తిమీర కూడా సన్నగా తురుముకొని వేసుకుని కలుపుకుంటే కూడా అంటే చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పచ్చిమిర్చి వేస్తారు కదా, ఎండు కారం ఎందుకు వేసిన, ఎవరి టేస్ట్ బట్టి వాళ్ళకి. సో నేను మాత్రం మంచిగా కలర్ రావడానికి మాత్రం కారమే వేసాను. సో మనం ఇప్పుడు ఇది నీట్గా మిక్స్ చేసుకోవాలి, మొత్తం అంతా కూడా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. లేకపోతే ఈ కారం వేసాం కదా మనము సరిగ్గా కలుపుకోకపోతే అంటే మనం వేసుకునే గారెలలో ఉండలు కట్టేసి మనకి అది తిన్నాం అనుకోండి మన టేస్ట్ అన్నది పోతుంది అనమాట. సో నీట్గా టైం పట్టినా సరే మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. సో చూసారా గైస్, మనం ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాము, అంటే కడాయిలో ఆయిల్ పోసుకొని పెట్టుకున్నాము. ఇది మనం వెడల్పు తీసుకోవాలి, ఎందుకంటే మనం వేసేటప్పుడు కూడా చాలా గారెలు పడితే మనకి తక్కువ టైంలో ఫినిష్ అయిపోతుంది. ఆ ఆయిల్ పోసుకున్నాక ఇప్పుడు ఇట్లా ఒక చిన్న క్లాత్ తీసుకోవాలి, తడి క్లాత్ తీసుకోవాలి. ఏదైనా మనం కాటన్ది, ఓన్లీ కాటన్దే తీసుకోవాలి. తీసుకొని ఈ సైజులో ఎగ్జాక్ట్గా ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇది తడి చేసుకోవాలి. మనం తడి చేసుకొని ఇప్పుడు ఇలా పెట్టేసి హ్యాండ్లో హ్యాండ్లో వాటర్ ఏమంటారు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఇట్లా తడి చేసుకుంటూ మనం చేసి పెట్ట చేసుకోవాలి. సో నేను మళ్ళీ చూపిస్తాను మీకు, అంతలోపు ఆయిల్ కాగుతుంది. సో ఆయిల్ హీట్ అవ్వగానే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
సో గైస్, ఆయిల్ మాత్రం కాగింది. సో మనం ఒక చిన్న పెడ మాత్రం వేసిన చూసాము కాలిందో లేదో అని. సో ఇప్పుడు మనం వేసుకోవడమే గారెలు. సో అవి కాలిన వెంటనే మనకి పైకి వస్తాయి. పైకి వస్తున్నాయి అని అంటే మంచిగా కాగింది ఆయిల్ అని అర్థం. సో మొత్తం అయ్యాక ఏ విధంగా క్రిస్పీగా కాల్చానో అన్నీ కూడా మీకు చూపిస్తాను. మనకి ఒక్కసారి ఒక్కసారి ఎన్ని గారెలు పడతాయో ఈ గిన్నెలో చూసేద్దాం. ఇది చేయడానికి మనకి టూ పర్సన్స్ కావాలి, ఒకరు వేస్తా అంటే ఒకరు తీయడానికి. చూసారా ఎలా పొంగుతున్నాయో గారెలు. చూసారా, మనకు ఒక సైడ్ కాలింది. సో మనం తిప్పేసుకుందాం. సో ఇవి ఇప్పుడే వేసుకున్నాం కాబట్టి టైం పడుతుంది. చూసారా కలర్ ఎలా వస్తున్నాయో. సో గైస్, ఇప్పుడు మనకు కాలినాయి, మనకు కనిపిస్తుంది కదా. సో మనం కాగినవి మాత్రం తీసేద్దాం. ఇవి ఏంటంటే అన్నీ ఒకటి తీయలేము, ఎందుకంటే కొన్ని కాలితే ఒకటి టైంలో వేయం కదా మనం. సో అందుకని సో ఇవి ఫోర్ మాత్రం తీసేద్దాం, ఇవి ఫైవ్. సో మనం ఇప్పుడు తీసేద్దాం. ఆయిల్ అంతా వడిచినాక మనం ఒక గిన్నె తీసుకొని, లోతు గిన్నె తీసుకొని దాంట్లో న్యూస్ పేపర్ వేసేసి మనం ఇట్లా వేసామంటే మనకు ఆయిల్ మొత్తం కూడా పీల్చుకుంటుంది అనమాట. సో ఇది తినేటప్పుడు కూడా నేను వీడియో తీస్తాను, ఎంత క్రిస్పీగా వచ్చినాయి, లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయని మాత్రం. ఓకే, మన గారెలు అన్నది రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు మీకు సౌండ్ వినిపిస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయి బయట నుంచి అనేది సౌండ్ వినిపిస్తుందా? సో అంతే కాబా కాలిపోతున్నాయి. సో మీకు ఇప్పుడు చూపిస్తా.
చూసారా లోపట ఎంత కుక్ అయిపోయిందో కనిపిస్తుంది అనుకుంటున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో కంపల్సరీ మీరు ట్రై చేసి కామెంట్లో కామెంట్ చేయండి ఎలా వచ్చినాయి అన్నది. అండ్ ఆల్సో దీంతో మనకి సైడ్ డిష్గా అయితే ఏం అవసరం లేదు, బట్ కావాలనుకుంటే పికిల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ టమాటా పికిల్, మామిడికాయ పికిల్ ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా సమ్మర్లో. అండ్ ఆల్సో ఇందులో చికెన్ కర్రీ నా మోస్ట్ ఫేవరెట్ అనమాట. నాటుకోడి చికెన్ కర్రీ కొంచెం సూప్ లాగా చేసుకొని అందులో డిప్ చేసుకొని తింటే ఆహా ఈ జీవితానికి చాలు మనకి అనే అనేలా అనిపిస్తుంది అనమాట. సో గైస్ సో గైస్ అంతే ఈ వీడియోకి ఇంతే. సో ప్లీజ్ నా వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, వీలైతే షేర్ కూడా చేయండి. Thank you, bye bye. Please subscribe my channel.